ఈరోజు చూడండి, పవన్ కళ్యాణ్ గారిని నిన్నటి నుంచి ట్రోల్ చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. దేనికి అంటే ఆయన తిరుపతి దర్శనానికి కాలినడకన వెళ్ళాడు. ఆయన వెళ్ళేటప్పుడు ఆ మెట్లెక్కే క్రమంలో కొద్దిగా అవస్థ పడ్డాడు. ఆ మాట వాస్తవమే, అది మేము కాదన్నట్లు దానికి. ఎందుకంటే పదకొండు రోజులు బట్టి దీక్షలో ఉన్నాడు కాబట్టి కాస్త ఓపిక నశించి ఉంటుంది, లేదంటే నీరసం వచ్చి ఉంటుంది. నిన్నంతా ట్రోల్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని, మామూలుగా ట్రోల్ చేయలేదు, భయంకరంగా ట్రోల్ చేశారు. సరే ట్రోల్ చేస్తే చేసుకున్నారు అని చెప్పేసి అని పెద్దగా పట్టించుకోవాలా. ఇవాళ ఒకడు మాట్లాడుతూ ఉంటూ ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు సాంప్రదాయాలను పాటిస్తూ తన కూతుర్ల చేత తన కూతురు చేత చిన్న కూతురు చేత డిక్లరేషన్ పైన సంతకం పెట్టిస్తూ గార్డియన్గా ఆయన కూడా పెట్టాడు. అంటే ఆ పాప మైనర్ కాబట్టి గార్డియన్గా ఆయన కూడా పెట్టాడు. అది సాంప్రదాయాలను పాటించడు, గౌరవించడు నన్ను. ఇవాళ ఒకడు మాట్లాడట్లా, మళ్ళీ దానికి కూడా వక్రీకరణే. దానికి ఏమైనా వక్రీకరిస్తున్నారంటే పవన్ కళ్యాణ్ ఈ పరిస్థితులు వెళ్ళడం అవసరమా? అరగంట సేపు ట్రాఫిక్ నిలిపేశారు, భక్తులు ఎంత ఇబ్బంది పడతారో. పవన్ కళ్యాణ్ గారిని చూసి జగన్మోహన్ రెడ్డిని సిగ్గు తెచ్చుకోవాలా? జగన్మోహన్ రెడ్డిలాగా వంకలు పెట్టలా, సంతకం పెట్టమంటే నాది మానవత్వం, నా కులం మానవత్వం అని చెప్పి రాసుకోండి, నా మతం మానవత్వం అని చెప్పి రాసుకోండి, నేను సంతకం పెట్టనని చెప్పాను. అల్లా ఆచారాలను గౌరవిస్తూ సాంప్రదాయాలను పాటిస్తూ తన కుమార్తె చేత సంతకం పెట్టి గార్డియన్గా ఆయన కూడా పెట్టాడు. అది సాంప్రదాయం అంటే. అలా గౌరవించాలా, అలా చెప్పగలిగే దమ్ము ఉండాలా? ఉందా? పైగా ఏదో ట్రోలింగ్లు ఏవని, ఈయన సనాతన ధర్మాన్ని ఈయన కాపాడేస్తాడంట, క్రిస్టియన్ అని చెప్పేసి ఒప్పుకున్నట్టేనని చెప్పి మాట్లాడుతున్నారు. సరే పోనీ అలాగే అనుకుందాం, పోనీ మీ మాటకే వద్దాం. పోనీ జగన్మోహన్ రెడ్డి నేను అన్ని మతాలను గౌరవిస్తాను, అన్ని మతాలను నేను నమ్ముతాను, నేను పూజలు చేస్తాను అన్నాడు కదా. ఆయన కుటుంబ సభ్యుల సంగతి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులు ఎవరిని కూడా వచ్చి సంతకాలు పెట్టమను, జగన్మోహన్ రెడ్డిని కూడా పెట్టమని అడగట్లా. అంత పెద్ద పెద్ద పాఠాలు చెప్పిన వ్యక్తి వచ్చి సంతకం పెట్టడానికి ఏమైందయ్యా? ఒక్క చిన్న సంతకమే కదా అడిగింది, దానికి ఎంత యాగి చేశాడంటే నానా యాగి చేశాడు సంతకం పెట్టడానికి. ఇలా ఒక నా కొడుకు మాట్లాడుతూ ఒట్టు, వైసీపీ సోషల్ మీడియా మొత్తం సైలెంట్ అయిపోయింది దెబ్బకి. పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి సోషల్ మీడియాలో మురిగితే ఒట్టు. ఇప్పుడు ఏంటి మళ్ళీ కొత్తగా ఆయనే ఒప్పుకున్నాడు కదా క్రిస్టియన్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. సరే మీరు ఎన్ని రకాలుగానే ట్రోల్ చేసుకుని కాదనట్లా, కానీ జగన్మోహన్ రెడ్డి లాగా పవన్ కళ్యాణ్ గారు తప్పించుకోలేదు కదా. చెప్పాడు, వంకలు చెప్పాడు ఆయన. లేదు, డైరెక్ట్గా ఆయనే పెట్టించాడు సంతకం, దగ్గరుండి మరీ పాటించారు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనుక నానా యాగి చేసేద్దాడండి, నన్ను అవమానపరిచారు, నన్ను అడ్డుకున్నారు, నన్ను వెళ్ళనివ్వలేదు, సిగ్గుపడండిరా. ఆచారాలని విలువల్ని పాటించాలి, మతాలను గౌరవించాలి మనం. జగన్మోహన్ రెడ్డి వెళ్ళమన్న దమ్ము ఉంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కదా, ఆయన కుమార్తె చేత సంతకం పెట్టించాడు కదా, గార్డియన్గా ఆయన కూడా పెట్టాడు కదా. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులందరూ వెళ్ళవసరం లేదయ్యా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడు వెళ్ళమనండి, ఒక్కడిని వెళ్ళమనండి, వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం పెట్టమనండి, సచ్చినా పోడు. ఇప్పుడు అసలు పోడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా సంతకం పెట్టారు కాబట్టి, అక్కడ గార్డియన్గా ఆయన కూడా సంతకం పెట్టాడు కాబట్టి ఈ జన్మలో తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి పోడండి. పందెం కావాలితే వెళ్ళడం, నేను పందెం ఎత్తగలితే పోడు. ఎందుకు? సంతకం పెట్టాలి. సంతకం పెడితే అది మళ్ళీ వేరేలాగా వెలుగుద్ది, సంతకం పెట్టకపోతే ఇంకొకలాగా ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తప్పించుకునే ఆప్షన్ కూడా లేదు. నా మతం మానవత్వం, తొక్క తోటకూర ఇలాంటి సొల్లంతా చెప్పే అవకాశం కూడా లేదు. ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఆ ఉన్న ఒక్క అవకాశాన్ని కూడా మూసేసాడు ఆయన. ఉన్న ఒక్క అవకాశాన్ని, ఉన్న ఒక్క ఆప్షన్ని మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోకుండా ఆ మాటని పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా మూసేసాడు ఆయన. మానవత్వం లాంటి సొల్లుకోలు చెప్పమాకరా, ఇగో నేనే పెడుతున్నాను ఇక్కడ, నా కూతురు చేత డిక్లరేషన్ సంతకం పెట్టిస్తూ గార్డియన్గా నేను పెడుతున్నాను ఇక్కడ, నువ్వు ఇంకా సొల్లు మాటలు చెప్పమాకు, డైరెక్ట్గా వచ్చి సంతకం పెట్టి దర్శనానికి వెళ్ళని చెప్పేసి అని ఆయన క్లియర్గా చెప్పేశాడు అక్కడ. వీడి జీవితంలో వెళ్ళం ఇంకా అక్కడికి. జగన్మోహన్ రెడ్డి జీవితంలో పోడండి, ఇంకా పోలేడు కూడా. ఇంకా వెళ్తే ఖచ్చితంగా డిక్లరేషన్ సంతకం పెట్టాలి, అందుకనైనా సరే వెళ్ళడు. ఇప్పుడు మాట్లాడంటారా, మనం ట్రోల్ చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారినో పవన్ కళ్యాణ్ గారు కూతురునో కాదు. ఏమయ్యా జగన్, పోనీ జగన్ అన్నాను, జగన్ అన్న ఇగో పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, వాళ్ళ కూతురు చేత డిక్లరేషన్ మీద సంతకం పెట్టించాడు, గార్డియన్గా ఆయన సంతకం పెట్టాడు, సింపుల్గా అయిపోయింది. ఎలాంటి హంగు ఆర్భాటం లేదు, పెద్ద హడావా లేదు, మీడియాలో హైప్ తెచ్చుకోలేదు, కార్యకర్తలు బంద్ చేయించుకోలేదు, ఏమీ లేదు కదా. సింపుల్గా సాధారణంగా ఒక సాధారణ వ్యక్తిలోకి వెళ్ళి నీట్గా సంతకం పెట్టి వెళ్ళిపోయారు కదా. అలా వెళ్ళ అలా వెళ్ళమను, అలా వెళ్ళడు. దాన్ని పెద్ద యాగి చేస్తాడు, దాన్ని వచ్చి ఏడు చేస్తాడు, మొండేడుపులు ఏడు చేస్తాడు, ప్రెస్ మీట్ పెట్టి మొండలా ఏడు చేస్తాడు. నన్ను డిక్లరేషన్ అడుగుతారో నా మతం మానవత్వం రాసేసుకుంటాయి. పెద్ద పెద్ద డైలాగులు, సినిమా డైలాగులు, డైలాగులు ఎందుకురా సంతకం పెట్టరా ఉండా అంటే సంతకం పెట్టాడు. మీరేమో ఇక్కడ ప్రతి ఒక్కరినే ట్రోల్ చేసేయడమే. నన్ను పవన్ కళ్యాణ్ గారు మెట్లు ఎక్కేటప్పుడు కొద్దిగా అవస్థ పడ్డారని చెప్పేసి నేను ఇలా ట్రోలింగ్లు ఏంటంటే, అబ్బా మామూలు ట్రోలింగ్లకి దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు.
అరే దీక్షలో ఉన్న వ్యక్తే ఆ మాత్రం నాలెడ్జ్ లేకపోతే ఎలాగా, ఆ మాత్రం బుర్ర లేకపోతే ఎలాగా, ఆ మాత్రం మనం తెలుసుకోవద్దా? జగన్మోహన్ రెడ్డి కాలినడకన వెళ్తాడు మొట్టమొదట, తర్వాత మళ్ళీని ఈ ఉండ వెళ్ళలేము మనం ఎక్కడం వెళ్ళలేమని చెప్పేసి అని కాలు నొప్పి అన్నాడు. అవునా? మొత్తానికి ఎగ్గొట్టేశాడు కదా, వెళ్ళిందే లేదు కదా అసలు. మరి ఎవడకరా మీరు పాఠాలు చెప్పేది ఇక్కడ? మీరా పాఠాలు చెప్పేది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారా ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ కూడా కాదు, మీ నాయకులతో మాట్లాడుతూ అక్కడైనా సరే నిజాలు మాట్లాడుతున్నాడా? కనీసం మీ నాయకులతో కూడా నిజాలు మాట్లాడట్లా, వాళ్ళకు కూడా వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయట్లా, వాళ్ళ దగ్గర కూడా అబద్ధాలే మాట్లాడుతున్నాడు, వాళ్ళకు కూడా సొల్లే చెప్తున్నాడు, అన్నీ అబద్ధాలే మాట్లాడుతున్నాడు, వాళ్ళ దగ్గర కూడా అబద్ధాలే మాట్లాడుతున్నాడు రా. ఒకసారి చూడకపోతే ఒకసారి చూసి తగలాడండి వెళ్ళి. పచ్చి అబద్ధాలు ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి వెళ్ళి చూడండి అక్కడికి వెళ్ళి, మీరే నష్టపోతారు. మీరు ఏమనుకుంటున్నారు ఏంటంటే మన జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోవాలి, ఎరగదీసేయాలనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో అంటే ప్రతి ఒక్క సామాన్యుడు నష్టపోతాడు. ఎదవల్లారా తెలుసుకొని ఫస్ట్ మీతో సహా. మీరు కూడా రాష్ట్రంలో ఒక భాగమే కదా, మీకు ఆ విషయాలు తెలియట్లా. మాట్లాడితే పథకాల పనిచేసాడు, పథకాలు మాత్రమే ఇచ్చాడు, అప్పులు చేసి రాష్ట్ర అభివృద్ధిని ఎక్కడికక్కడ పాతాళానికి తొక్కేశాడు. అది ఏ విషయంలో అయినా సరే, పరిశ్రమల విషయంలో అయినా సరే, ఇంకొక విషయంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా పాతాళానికి తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మన రాష్ట్రం కోలుకోవాలంటే దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళు పట్టుద్ది జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పరిపాలనకి. పది లక్షలకు పైగా అప్పు చేశాడండి. ఐదేళ్ళు పరిపాలించి పది లక్షలకు పైగా అప్పు చేశాడు. పంచింది రెండున్నర లక్షలే. మిగిలిన డబ్బు ఏమైపోయిందంటే ఒకడికి తెలియదు, ఒకడో సమాధానం చెప్పడు. అవన్నీ మళ్ళీ విచారణ జరుపుకుంటా రావాలా. మళ్ళీ ఏమన్నంటే అక్రమ కేసులు అంటాడు. ఇవాళ మద్యం గురించి మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. నువ్వు మాత్రం కల్తీ మద్యం అమ్మేయచ్చు. అలా కాదని చెప్పేసి అని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఏదైతే మద్యం పాలసీ ఉందో అదే పాలసీని మనం అమలు చేద్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని కొత్త పాలసీని తీసుకొస్తే మీరు చేసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అమ్మేసుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్లు అమ్మేసుకుంటున్నాడా? మీలాగా ప్రభుత్వం అమ్మేయట్లా డైరెక్ట్గా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా డైరెక్ట్గా ప్రభుత్వం చేత అమ్మించేసాడు. ఇక్కడ ఆ కార్యక్రమాలు చేయట్లా. కాబట్టి ఏంటంటే ఈ విష ప్రచారాలు మానేసి మూసుకొని ఉంటే బాగుంటుంది. మద్యం గురించి ఈ మిగిలిన వాటి గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మీకే మంచిది, మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంత మీకే చెడ్డ. తిరిగి తిరిగి అది ఎటు తిరిగినా కానీ జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటుంది అది.
ఎటు తిరిగినా ఎటు చూసినా మద్యం వ్యవహారంలో మీరు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. చూసాం, ఊరు పేరు లేని బ్రాండ్లన్నీ అమ్మేశాడు. వెళ్ళి వంద ఇవ్వండి రెండు వందలు ఇవ్వండి అని అడగడం తప్పితే ఎవడైనా కానీ నాకు పలానా బ్రాండ్ కావాలని చెప్పేసి నేను అడిగి ఐదేళ్ళు అయిపోతుంది వెళ్ళి ఎవడైనా సరే. పైగా మీరు వచ్చి మద్యం గురించి ఇక్కడ ఉపన్యాసాలు ఇవ్వడం. కాబట్టి ఏంటంటే ఇంక ఈ విషయాలు ఇక్కడితో కట్టిపెట్టేసి మూసుకొని ఉండండి రా. మీరు అందరినీ తర్వాత ట్రోల్ చేసేద్దరు కానీ కానీ ప్రతి ఒక్కరిని ట్రోల్ చేసేద్దరు కనుక మనం ముందు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ పైన సంతకం పెట్టి దర్శనం చేసుకొని రమ్మనండి. ఆ తర్వాత ఎన్ని ఉపన్యాసాలన్నీ ఇమ్మనండి. అలా చేయకుండా ఇక మేము వెళ్తాము, ఇలాగే మాట్లాడతాం, మా మతం మానవత్వాన్ని మాట్లాడితే చెప్పించు కొడతారు. అది బాగా గుర్తుపెట్టుకుని మీరు అందరూ కూడా.